ద్వాదశి సందర్భంగా నవపేట్ మండలం యంచ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం దగ్గర అన్నదానం నిర్వహించడం జరిగింది. గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నదానానికి విరాళాలు ఇవ్వడం జరిగింది. అనంతరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభువు గారు నిజామాబాద్ గోశాల నుండి రెండు ఆవుల్ని శ్రీ వెంకటేశ్వర ఆలయానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యంచ గ్రామానికి చెందిన రైతు వంజరి సత్యనారాయణ ఒక ఆవును వెంకటేశ్వర ఆలయానికి గోశాల కోసం ఇవ్వడం జరిగింది.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష
అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మరి కొద్ది నిమిషాలు.
నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన శిష్టపాలక కష్ట నివారణ దుష్ట సంహార దురిత నివారణ వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార దశరథనందన దశముఖమర్దన గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార మత్స్యకూర్మ.